Right, Vikarabad జిల్లా తాండూరులో ఓ హోటల్లో IT దాడులు కొనసాగుతున్నాయి. దీనికి సంబంధించిన మన అప్డేట్స్ మా క్రైమ్ బ్యూరో చీఫ్ కృష్ణ తెలుసుకుందాం. కృష్ణ, చెప్పండి.
శ్రీనివాస్, ఏదైతే IT అధికారులు మరోసారి ఇటు హైదరాబాద్ అలాగే శివారు ప్రాంతాల్లో విరుచుకుపడ్డారు. ఈరోజు తెల్లవారుజామున మూడు గంటల ప్రాంతం నుంచే IT సోదాలు కొనసాగుతున్నాయి. ఈ తాండూరులో ఉన్న ఈ శేఖర్ గౌడ్ అని ఇతను హైదరాబాద్ కు చెందిన ప్రముఖ వ్యాపారి. ఇతను ఇతను తాండూరు పట్టణ ప్రాంతంలో శ్రీదుర్గ హోటల్ అలాగే శ్రీదుర్గ బార్ అండ్ రెస్టారెంట్ అనేది కొనసాగుతున్నాడు. ఈ తాండూరులో కాంగ్రెస్ అభ్యర్థి మనోహర్ రెడ్డికి సంబంధించి పెద్ద మొత్తంలోనే ఆయన డబ్బులు ఆయనకి ఇచ్చేందుకు, అంటే ఎన్నికల్లో అతనికి సహకరించేందుకు డబ్బులు నిల్వ చేశారని IT అధికారులకు సమాచారం అందింది. వెంటనే రంగంలోకి దిగిన IT అధికారులు ఈ అతను హోటల్ తో పాటు బార్ అండ్ రెస్టారెంట్ లో కూడా తనిఖీలు చేస్తున్నారు. అలాగే అతని ఇంట్లో, బంధువుల ఇంట్లో కూడా సోదాలు చేస్తున్నారు. తాజాగా పాతబస్తీ ప్రాంతంలో కూడా ఈ బడా వ్యాపారులను IT అధికారులు టార్గెట్ చేయడం జరిగింది. ఈ కింగ్ ప్యాలెస్ యజమానుల ఇంటితో పాటు కోహినూర్ గ్రూప్స్ ఎండి మాజిద్ ఖాన్ అలాగే షానవాజ్ ఇండ్లలో కూడా IT అధికారులు సోదాలు చేస్తున్నారు. ఓ రాజకీయ పార్టీకి పెద్ద మొత్తంలో డబ్బులు సమకూర్చినట్లుగా IT అధికారులకు సమాచారం అందింది. దీంతో కోహినూర్ కింగ్స్ గ్రూప్ల పేరుతో ఏవైతే హోటళ్లు, ఫంక్షన్ హాల్, షాపింగ్ కాంప్లెక్స్లు ఉన్నాయో వాటన్నిటితో పాటు వారి ఇండ్లలో కూడా సోదాలు నిర్వహించడం జరుగుతుంది.
కృష్ణ, not only Tandur, ఇంకా చాలా చోట్ల కూడా IT దాడులు జరుగుతున్నాయి. ఇదే ఇన్ఫర్మేషనా లేక IT కావాలని చేస్తుందా?
శ్రీనివాస్, ఏదైతే ఈ ఎన్నికల వ్యవహారానికి సంబంధించి ఈసారి ఎలాగైనా పదవి దక్కించుకోవాలంటే ఎమ్మెల్యే గెలువ గెలుపొందాలని చాలా మంది అభ్యర్థులు బలంగా పోటీ దిగుతున్నారు. ఇందుకు డబ్బులే ప్రధానంగా, జనాలలో డబ్బులు బాగా విపరీతంగా పంచి గెలుపు ధీమాగా ముందుకు సాగుతున్నారు. సో ఇందులో భాగంగానే పెద్ద మొత్తంలోనే ఇటు హవాలా రూపంలో కానీ అలాగే ఇతర వ్యాపారులకు తమకు తెలిసిన వ్యాపారుల దగ్గర నుంచి పెద్ద మొత్తంలో డబ్బులు రాబట్టి ఈ డబ్బులని జనాలకు పంచేందుకు సిద్ధం చేశారు అని చెప్పేసి IT అధికారులకు సమాచారం అందింది. ఇందులో భాగంగానే IT అధికారులు ఏదైతే నిఘా పెట్టి వారికి వచ్చిన సమాచారం మేరకు ఈ సోదాలు నిర్వహిస్తున్నారు. ఇప్పుడు ఏదైతే ఈ శేఖర్ గౌడ్ అని చెప్పేసి హైదరాబాద్ చెందిన వ్యాపారి తాండూరు పట్టణంలో వ్యాపారం సాగిస్తున్నాడో అతను కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి మనోహర్ రెడ్డికి చాలా సన్నిహితుడు. అతని కోసమని డబ్బులు నిల్వ చేశాడని సమాచారం అంది. అంతేకాకుండా ఇటు హైదరాబాద్ కు సంబంధించిన ఎవరైతే బడా వ్యాపారులు ఇటు ఈ కోహినూర్, ఆ తర్వాత కింగ్ ప్యాలెస్ యజమానులు ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించిన షానవాజ్ అలాగే మజీర్ ఖాన్ వీళ్ళందరి ఇల్లు, తర్వాత కార్యాలయాలు, షాపింగ్ కాంప్లెక్స్ లో కూడా ప్రస్తుతం సోదాలు అనేవి కొనసాగుతున్నాయి. అయితే ఈ సోదాలు సాయంత్రం వరకు కొనసాగుతాయి. సో సోదాలు పూర్తయితే కానీ ఎంత మొత్తంలో డబ్బులు చేపట్టారు ఏంటి అనే విషయం బయటకు వచ్చేలా లేదు.
Right, thank you Krishna.